Hi friends, welcome to my channel Bunny Honey vlog. ఈరోజు మనము ఈవెనింగ్ స్నాక్ ఒకటి తయారు చేద్దామండి. ఇదిగోండి, బియ్యం పిండి, వాటర్, ఉప్పు, కలంజి, నువ్వులు, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, బటర్ అండి. ఇంకా కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు అండి. ఇప్పుడు బాణలు తీసుకొని one and half glass water తీసుకున్నాను. ఇందులో సాల్టు, ఒక హాఫ్ స్పూన్ అయిన బటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కలిసిపోయేలాగా బాయిల్ చేయాలండి వాటరు. ఇప్పుడే వాటర్లో ఉప్పు సరిపోయిందా లేదని ముందే చూసేసుకుందాము. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనం బాయిల్ అయిన వాటర్లో పిండిని యాడ్ చేస్తున్నానండి. నాకు వన్ కప్పు పిండికి వచ్చేసి one and half glass water సరిపోయిందండి. ఇది మొత్తం మనము బాగా కలిసిపోయేటట్లుగా కలిపేద్దాము. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా కలపాలండి. ఇదిగోండి, బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనము మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేద్దామండి. ఇదిగోండి, పది నిమిషాల తర్వాత ఇలాగా చల్లారిన ప్లేట్లో తీసేసుకున్నాను. ఇది మొత్తము ఒకసారి కలిపేసి ఇందులో ఒక హాఫ్ స్పూన్ కలోంజి, ఒక రెండు స్పూన్లమైన అండి నువ్వులు తీసుకుంటున్నాను. నువ్వులు కొంచెము ఎక్కువ తీసుకున్న టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే కొంచెము చిల్లీ ఫ్లేక్స్ అండి. ఇప్పుడు కట్ చేసినటువంటి కరివేపాకు మరియు కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. ఇది మొత్తము బాగా కలిపేసి ఒక పిండి ముద్దలాగా మనము రెడీ చేసి పెట్టేసుకుందాము. ఇవి ఈవెనింగ్ స్నాక్ చాలా బాగుంటాయండి. పైగా ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు. పెద్దగా నానపెట్టేవి పని ఏమీ ఉండదు. ఇందులో ఒక హాఫ్ స్పూన్ అయిన ఆయిల్ కూడా వేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా రెడీ చేసి పెట్టాను కదా. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలాగా తీసుకొని మనము చేతితోటి ఇలాగ ఒత్తేద్దామండి. ఇదిగోండి, ఒక కప్పు పిండితోటి మనము ఈవెనింగ్ స్నాక్ మొత్తము రెడీ అయిపోతుంది. ఈ స్నాక్ వచ్చేసి నార్త్ ఇండియన్ స్టైల్ అండి. అంటే మనము తెలుగు వాళ్ళు చేసేటువంటి చెక్కల బదులు ఇలాగా సింపుల్గా వాళ్ళు ఇలా చేసేసుకుంటారు. ఇవి పైగా ఈజీగా త్వరగా అయిపోతాయండి. ఇదిగో ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ వేడైపోయింది కదా, ఇంకా మనము ఒక్కొక్కటిగా ఇందులో వేసేస్తున్నామండి. బాగా ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనము ఆయిల్లో ఫ్రై చేద్దాము. ఇవి మనము ముందుగా తయారు చేసి పెట్టేసుకుంటే మనకు ఫైవ్ మినిట్స్లోనే ఫ్రై చేసేసుకోవచ్చు అండి. ఈ విధంగానే మిగిలినవన్నీ కూడా మనము ఫ్రై చేసి పెట్టేసుకుందామండి. ఇదిగోండి, చెక్కలు రెడీ అయిపోయాయి. అంటే ఇవి మనం బాక్స్లో పెట్టేసుకుంటే మినిమం ఒక టెన్ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయండి. పైగా చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఓకేనండి, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.